ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల పదహారవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి పదహారవ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు చంద్రుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. చంద్రుడు అష్టమ స్థానంలో సంచారం చేయటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీకు ఈ మీరు ఏది పడితే అది తినద్దు. అంటే ఏ మీకు ఇష్టం ఉంది కదా అని ఏది పదా ఏ ఆహార పదార్థాలు పడితే ఆ ఆహార పదార్థాలు తినేయద్దు, ఏ పానీయాలు పడితే ఆ పానీయాలు తాగేయద్దు. దానివల్ల ఏంటంటే మీకు ఈ జీర్ణ సంబంధమైన ఇబ్బందులు, జీర్ణ సంబంధమైన సమస్యలు మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అజీర్ణ సంబంధమైన సమస్యలు, అజీర్ణ సంబంధమైన వ్యాధులు మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ కీళ్ళకు సంబంధించి, ఈ పిక్కలకు సంబంధించి, కండరాలకు సంబంధించి కూడా మీకు సమస్యలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. బయటికి ఎక్కడికైనా సరే మీరు దూర ప్రయాణాలు చేసినప్పుడు కానీ, లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు కానీ సాధ్యమైనంత వరకు శుచి శుభ్రతలు ఉన్న ఆహార పదార్థాలు మాత్రమే తీసుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా శుచిగా లేని ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితిలో కూడా మీరు తీసుకోకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు కొన్ని ఇష్టం లేని పనులు, ఇష్టం లేని కార్యక్రమాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీరు ఇష్టం లేని పనులు చేయడం వల్ల దాని మీద మీరు పూర్తిగా శ్రద్ధ పెట్టలేరు, కాన్సన్ట్రేషన్ చేయలేరు, ఏకాగ్రత పెట్టలేరు. అలాగే మీరు చేయాల్సిన పనులు కూడా కొంచెం అవి ఆటంకాలు రావటం, సమస్యలు రావటం, కాలాతీతం అయిపోవటం, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు ఒత్తిడి ఎక్కువైపోతుంది. ఈ ఒత్తిడి ఎక్కువైపోయి మీరు ఖచ్చితంగా కూడా ఆ ఒత్తిడితో మరికొంత మానసికంగా శారీరకంగా ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మబలాన్ని విడిచిపెట్టకూడదు. ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విడిచిపెట్టకూడదు. ఎలాంటి విషయాల్లో కూడా మీరు సంయమనం పాటించాలి, ఓర్పుతో ఉండాలి, సహనంతో ఉండాలి. ఎందుకంటే మీ కోపం పెరిగిపోయే సంఘటనలు వస్తాయి, కోపం పెరిగిపోయే పరిస్థితులు వస్తాయి, అలాగే మీ యొక్క ఆవేశం పెరిగిపోయే పరిస్థితులు ఏర్పడతాయి. వచ్చినా కూడా మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా మరి మీరు ఎక్కాల్సిన బస్సు కానీ ట్రైన్ కానీ సమయానికి రాకపోవటం, ఒకవేళ వచ్చినా అది సమయానికి వెళ్ళలేకపోవటం, లేకపోతే మధ్యలో ఇబ్బందులు, సమస్యలు ఇలాంటివన్నీ కూడా కలగటం వల్ల ఏంటంటే మీరు కొంచెం శారీరకంగా మానసికంగా కూడా ఎక్కువగా అలసిపోయే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా మీరు ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఉద్యోగ రంగాల్లో పనిచేస్తున్నా, వ్యాపార రంగాల్లో పనిచేస్తున్నా, ఇలాగ ఎక్కడ పనిచేసినప్పటికీ కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తోటి ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి, పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఈ ఆందోళనకి అంటే ఎట్టి పరిస్థితిలో కూడా ఆవేశకావేశాలకు లోను కాకూడదు. మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదు. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా కొత్త సమస్యలు వస్తాయి, కొత్త ఇబ్బందులు వస్తాయి. శారీరకంగా మానసికంగా కూడా కొంచెం ఆ ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి విద్యార్థులు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలాగే మీ దృష్టి అంతా కూడా మీ యొక్క టార్గెట్స్ మీదే ఉండాలి కానీ ఈ సినిమాల మీద కానీ, టీవీల మీద కానీ, ఈ ఫోన్ల మీద కానీ ఇలాంటి వాటి మీద ఉండకూడదు. అలాగే శ్రద్ధగా చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఏకాగ్రత పెట్టాలి. ఎందుకంటే ఏకాగ్రత డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఏకాగ్రత తప్పిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ ఏకాగ్రత తప్పిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కూడా మరి జాగ్రత్తగా మీరు చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు ఆరోగ్యం పట్ల, అలాగే ఖర్చుల పట్ల, సంబంధాల విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా దీర్ఘకాలిక సమ దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, దీర్ఘకాలిక దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా కూడా మరి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రతి విషయాన్ని కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇలాగ అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం ఇష్టం లేని పనులు, ఈ ఇష్టం లేని పనులు అంటే ఏదో ఇతరులకి ఇతరుల మెప్పు పొందడానికో లేకపోతే ఇతరులు ఒత్తిడి చేస్తే ఒత్తిడి చేసిన మీదట మీరు ఆ పనులు చేయటమో, ఆ మనస్సు మనస్కరించకపోయినా కూడా మీరు ఆ పనులు చేయాల్సిన పరిస్థితులు రావటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున మరి మీరు వాటిలన్నింటినీ కూడా అధిగ అధిగమించడానికి ఖచ్చితంగా ఈరోజు మీరు సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే ఆదిత్యోదయాన్ని పఠించండి. సూర్య నమస్కారాలు చేయటం వల్ల కూడా చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.